పారిశుద్ధ్యం అనేది చాలా కీలకం. అయితే ఒకప్పుడు గతంలో శ్రమదానం అనే కార్యక్రమం చేయించేవారు Chandrababu నాయుడు గారు. అందులో భాగంగా చాలా వరకు స్కూళ్ళ పరిశుభ్రత, గ్రామాల పరిశుభ్రత ఇవన్నీ చేయించేవారు. అయితే ఇప్పుడు ఐవీఆర్ఎస్ సర్వే ద్వారా పారిశుద్ధ్యంలో ఆంధ్రప్రదేశ్లో తూర్పుగోదావరి జిల్లాలో ఉన్న మండపేట పురపాలక సంఘం ఫస్ట్ ప్లేస్లో ఉందట. పారిశుద్ధ పనుల నిర్వహణ, అలాగే తాగునీటి సరఫరా, ఇళ్ల నుంచి తడి పొడి చెత్త సేకరణపై రాష్ట్రంలో మొత్తం డెబ్బై ఏడు పురపాలక సంఘాల పరిధిలో ఇంటరాక్టివ్ వాయిస్ రెస్పాన్స్ సిస్టమ్ అంటే ఐవీఆర్ఎస్ దీని ద్వారా నిర్వహించిన సర్వేలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా మండపేట మున్సిపాలిటీ ప్రథమ స్థానంలో నిలిచింది. సోమవారం నిర్వహించిన వీడియో కాన్ఫరెన్స్లో పురపాలక సంఘం శాఖ సంచాలకుడు పి సంపత్ కుమార్ ఈ విషయాన్ని ప్రకటించారు. రాష్ట్రంలో ఏప్రిల్ నుంచి జూన్ వరకు మూడు నెలల పాటు పురపాలక శాఖ నిర్వహించిన సర్వేలో ఆయా అంశాల్లో మండపేట పురపాలక సంఘం మొదటి ప్లేస్లో నిలిచింది, మెరుగైన ఫలితాలు సాధించింది అని అయితే చెప్పుకొచ్చారు. ప్రధానంగా ఇక్కడ శానిటరీ సిబ్బంది కానీ, అలాగే మెప్మా సిబ్బంది కానీ, ప్రిన్సిపల్ ఇంజనీరింగ్ అధికారులు వార్డుల్లో సంయుక్తంగా పర్యటించి వివిధ అంశాలపై అవగాహన కూడా కల్పించారు. ముఖ్యంగా గృహిణులు తడి పొడి చెత్తను వేరు చేయడం, కూరగాయల వ్యర్థాలతో వర్మీ కంపోస్ట్ తయారీ అంశాలను కూడా వివరించారు. నీటి సరఫరాపై ఆరా తీసి లీకులు ఉంటే అప్పటికప్పుడు ఇంజనీరింగ్ సిబ్బందితో బాగు చేయించారు. పారిశుద్ధ్య నిర్వహణ, డ్రైనేజీలు శుభ్రం చేసే కార్యక్రమాన్ని శానిటరీ ఇన్స్పెక్టర్ ఎన్విరాన్మెంట్ కార్యదర్శులు కూడా పర్యవేక్షించారు. గతంలో టీడీపీ హయాంలో కూడా స్వచ్ఛ సర్వే సర్వేక్షణ కార్యక్రమంలో మండపేటకు పారిశుద్ధ్య విభాగంలో ప్రథమ స్థానం లభించిందట. ఇప్పుడు మరొకసారి మండపేట పారిశుద్ధ్యం విషయంలో కీలక స్థానం లభించడం అనేది ఇక్కడ నిజంగా ఆ ప్రాంత ప్రజలందరూ గర్వించదగ్గ అంశం.